ఒక మాయ అడ్డేస్తుంది అనమాట. అది ఆ మాయ అడ్డేసేసినప్పుడు మనం ఏం చేస్తామంటే మాయలో పడిపోతాం. మాయ అంటే ఏంటి? డబ్బు సంపాదనలో పడిపోతాం, డబ్బుకి వెళ్ళిపోతాం. అంటే అది చేస్తే ఏది వస్తుందిలే మనకి, ఒక 10 లక్షలు వస్తుంది, వెళ్ళిపోవాలి. సేవ చేస్తే ఏమొస్తుంది మనకి? కానీ ఈ డబ్బు ఉంటుందా? ఉండదు కదండి. ఆరోగ్యం ఉంటుందా? ఉండదు. కానీ బాబా గారి సేవ చేస్తే ఆరోగ్యం ఉంటుంది. తర్వాత మనకి చేసుకున్న ఫలితం కూడా వస్తుంది అన్నమాట. కూడా ఎప్పుడు వస్తుంది? మనం చనిపోయిన తర్వాత వచ్చేది అదే, ఆ సేవాభావం వస్తుంది. ఆ తర్వాత ఏమి ఉండదు. మన ఆస్తులన్నీ వదిలేసి వెళ్ళవలసిందే, అన్ని వదిలేయాలి. పిల్లలు బంధుత్వాలు అన్ని వదిలేయవలసిందే, భార్య పిల్లలు అందరూ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కానీ వచ్చేది కూడా వచ్చేది మనం చేసుకున్న సేవాభావమే కూడా వచ్చేది. ప్రతి ఏ గురువు చెప్పినా సరే అదే. మా అమ్మడు సాంబశివరావు గారు చెప్పినా అదే, మంచి చెప్తారు ఏ గురువు చెప్పినా, దాన్ని అనుసరించటమే. కానీ ఇక్కడే మనం చేయమని అంటలేదు, అంటే ఏది చేసినా మంచిగా చేయాలి.